నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేపట్టే సమయంలో అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి. బలమైనటువంటి అతి బలమైనటువంటి సోనియా గాంధీ ఏకఛత్రాధిపత్యం నడుస్తున్నటువంటి ఆ సమయంలో ఎదిరించి బయటకు వచ్చినటువంటి రోజు, కట్టుబట్టలతో బయటకు వచ్చారంటారే ఆ మాదిరిగా సింగిల్గా ఒక ఎంపీ మాత్రమే ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చాడు. జీవితాంతము తన తండ్రి పనిచేసినటువంటి పార్టీని ఎదిరించి అసలు ఎవరైనా ఊహించారా జగన్ ఇంతటి పవర్ఫుల్ లీడర్ అవుతాడని, ముఖ్యమంత్రి అవుతాడని? ఎవరు కూడా ఊహించి ఉండరు. అయితే అప్పుడు పార్లమెంటు మెంబర్ మాత్రమే, అది కూడా రాజశేఖర్ రెడ్డి గారి ప్రమేయం ఉన్న ఉంది. తండ్రి చాటున ఒక ఎంపీ ఉన్నటువంటి ఒక ఎంపీ అయితే తండ్రి సానుభూతి అభిమానం కలిసి వచ్చింది అనుకుందాం పోనీ. కానీ ఆ స్థాయిలో నిలదొక్కుకోవడం, ఆ స్థాయిలో నిలబడ్డాడుగా. మరి అతను గ్రేట్ పవర్ఫుల్ లీడర్ అని చెప్పుకోవచ్చు. ఒక లక్ష్య సాధన కోసం ప్రయత్నం చేశాడు, అది సాధించాడు అని చెప్పొచ్చు. అలాగే చంద్రబాబు గారి విషయంలో కూడా అత్యంత తీవ్రమైనటువంటి ఆటుపోట్లను కూడా ఎదుర్కొని పైకి లేచినటువంటి చరిత్ర చంద్రబాబుది. నరేంద్ర మోడీ గారు ఎన్ని రకాల విమర్శలు, దాడులను ఎదుర్కొన్నారు, అవమానాలు, ఆరోపణలు ఎదుర్కొన్నారు. అమెరికా లాంటి ప్రభుత్వం అయితే అప్పుడు ఆయనకు వీసా కూడా ఇవ్వనంది. ఈవేళ ఆయనను the most world powerful లీడర్గా చెబుతున్నటువంటి పరిస్థితి. మరి వీరందరి అనుభవం ఏంటంటే పట్టుదల. నేను ఈ లక్ష్యాన్ని సాధిస్తాను, నేను అనుకున్నదే సాధిస్తాను, ఎన్ని కష్టాలు వచ్చినా పర్వాలేదు అనేటటువంటి ఒక లక్ష్యము, ఒక పట్టుదలతో ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి వాళ్ళది. కాబట్టి అది సాధించగలిగారు, గ్రేట్ లీడర్లుగా ఎదగలిగారు వాళ్ళు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి విషయం వచ్చేటప్పటికి ఒక డ్రీమ్ అత తనకుంది. కొన్ని కలలు కంటారు కొందరు నాయకులు. కలలు కనేటప్పుడు అదే క్రమంలో రేవంత్ రెడ్డి గారికి కూడా ఒక డ్రీమ్ ఉంది, కల, ముఖ్యమంత్రి కావాలని. కేసీఆర్ క్యాబినెట్లో కూడా మంత్రి పదవికి కూడా తమను ఆహ్వానించారు. తను కాంప్రమైజ్ కాక కాగ కాలేదు, మంత్రి పదవిని కూడా వదులుకున్నాడు. ఆ పార్టీ నుంచి తనకు ఆహ్వానం వచ్చినా కానీ తీసుకోలేదు. తన సహచరులు కొందరు సహచరుల దగ్గర, ఆ ఆప్తులైనటువంటి ఆప్తమిత్రుల దగ్గర కూడా నేను ముఖ్యమంత్రి అవుతా అని అన్నాడు. అంటే ఊరుకోవయ్యా బాబు, నువ్వు ముఖ్యమంత్రి అవటం ఏంటి, ఇప్పుడు ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నావు, నువ్వెట్లా ముఖ్యమంత్రి అయిపోతావు, ఆల్రెడీగా నువ్వు తెలుగుదేశంలో ఉన్నావు, తెలుగుదేశంలో ఉండి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, దాని తన తరువాత తన కుమారుడు సీఎం అవుతాడు, కానీ నువ్వెట్లా అవుతావు సీఎం అని అక్కడ ఆ సహచరులు కూడా చెప్పారు. చెప్పినా లేదు లేదన్నా నేను ఎట్లాగైనా సీఎం అవుతా అని ఆయన చెప్పారు. అనూహ్యంగా రాజకీయ సమీకరణాలు అటు ఇటు తిరిగిపోయాయి. తిరిగిపోయి భీష్మ, ద్రోణ, కృపాచార్య, కర్ణ, దుర్యోధనాదులు ఇట్లాంటి మహామహులు ఉన్నటువంటి మహావీరులు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో అభిమన్యుడిలాగా పైకొచ్చి, అంటే అభిమన్యుడికి ఆటుపోట్లు ఉన్నాయి, అభిమన్యుడిని ఇక్కడ క్యాలిక్యులేషన్ చేశామంటే అట్లాంటి ఆటుపోట్లు ఉన్నటువంటి ఎదుర్కొన్నటువంటి ఆయన ఈ రేవంత్ రెడ్డి గారు అట్లాంటి వాటిని ఎదుర్కొని పైకి వచ్చినటువంటి పీసీసీ ప్రెసిడెంట్ స్థాయికి వచ్చారు. అట్లాగే అప్పుడు విమర్శలు ఎలా వచ్చాయి? పీసీసీ ప్రెసిడెంట్కి యాభై కోట్లు ఇచ్చి ప్రెసిడెంట్ అయ్యాడు అనేటటువంటి విమర్శలు. అలాగే టీటీడీపీ తెలంగాణ టీడీపీగా దీన్ని చేసేస్తారు అనేటటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నాడు. కానీ చివరికి ఏమైంది? అల్టిమేట్గా ఆయన సీఎం కాగ కాగలిగారు. ఇది మామూలు విషయం కాదండి. ఎన్ని దాడులు ఎదుర్కొన్నాడు, జైల్లో పెట్టారు, అలాగే కూతురి పెళ్ళికి కూడా హాజరు కాకుండా ఇబ్బందులు పెట్టారని అసెంబ్లీలో ఆయన రీసెంట్గా చెప్పారు చెప్పారు. సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకొని పనిచేయటం అన్నది దాన్ని బట్టి ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకుంటే ఆ లక్ష్యం నెరవేరుతుంది అనేటటువంటి విధంగా ఈ విధంగా చూసుకుంటే చెప్పవచ్చు. అవకాశాలు చాలా అరుదుగా వస్తాయండి. వచ్చినప్పుడు రెండు చేతులా లాక్కోవాలి. అదే ఎవరైనా ఎవరినైనా కానీ విజయ లక్ష్యం వైపు చేరుస్తుంది. పీసీసీ అయ్యారు, వినియోగించుకున్నాడు. సీఎం అయ్యారు, ఇప్పుడు సీఎంగా తన సమర్థతను చూపించుకోగలగాలి. చూపించుకుంటే ఒక గొప్ప లీడర్గా ఉపయోగ ఉపయోగ అవుతాడు. ఉపయోగించుకుంటే చరిత్రలో నిలబడతాడు. ఈ సీఎంను ఉపయోగించుకుంటే పదవిని ఏమైనా పట్టాలు తప్పితే ఆయన నిర్మించుకున్నటువంటి రాజకీయ చరిత్ర భూస్థాపితం అయిపోతుంది. టీడీపీలో ఎమ్మెల్యేగా చంద్రబాబు గారు అవకాశం ఇచ్చారు మొట్టమొదటిసారిగా రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్ల తర్వాత అనుకుంటా. అయితే మొదటి బడ్జెట్ సమావేశంలోనే చర్చను బడ్జెట్ సమావేశాల చర్చను ప్రారంభించేటటువంటి అవకాశాన్ని రేవంత్ రెడ్డి గారికి ఇచ్చారు అని ఆయన అసెంబ్లీలో చెప్పున్నారు రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు గారు ఇచ్చారని. అయితే ఇట్లాంటి స్థాయి నుంచి అంతకు ముందు కూడా టీఆర్ఎస్లో జడ్పీటీసీ ఏదో అయ్యారు, ఆయన ఒక కార్యకర్తగా ఉన్నారు. అది ఎంతో కాలం కాదు, అది దాని తర్వాత తెలుగుదేశంలో ఆయన ఉన్నటువంటి పరిస్థితి, తెలుగుదేశంలో ఉండి ఈ స్థాయికి వచ్చినటువంటి పరిస్థితి. ఆ తర్వాత రాహుల్ గాంధీ గారు పీసీసీ చేశారు, ఆ పీసీసీగా వినియోగించుకున్నారు అవకాశాన్ని. అలాగే అధికారంలోనికి వచ్చారు. వచ్చిన తరువాత మరలా తనని సీఎంగా, ముఖ్యమంత్రిగా నిర్ణయించారు, దాన్ని వినియోగించుకున్నారు. ఇప్పుడు ఈయన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఆయన చరిత్రలో నిలబడతారు, లేదు సద్వినియోగం చేసుకోలేకపోయారు, రాజకీయంగా భూస్థాపితం అయిపోతారు అని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు మన విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. పదకొండు సీట్లకే, గతంలో చంద్రబాబు గారు ఇరవై మూడు సీట్లకు పరిమితం అయ్యారు. ఆ తర్వాత దాన్ని ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ ఇప్పుడు ప్రభుత్వంలోనికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఎన్నో ఆటుపోట్లను చంద్రబాబు ఎదుర్కొని ప్రభుత్వానికి వచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకే పరిమితం అయ్యారు. పదకొండు సీట్లు నాకు అసెంబ్లీకి రావాలంటే నాకు మైక్ ఇవ్వాలి, ఎక్కువ సమయం ఇవ్వాలి అనేటటువంటి ఈ విధంగా చెప్పటం అది సరైనటువంటిది కాదు. ఆ అసెంబ్లీకి వెళితే వాళ్ళు మైక్ ఇస్తారా లేదా, లేకపోతే అవహేళన చేస్తారా, లేకపోతే నిందలు వేస్తారా, అదంతా కూడా పబ్లిక్ కూడా చూస్తారు. తనకు ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని లక్ష్యానికి గురిపెట్టే ఆ లక్ష్యం ఛేదించాలంటే ఆయన ఇట్లాంటి ఆటుపోట్లన్నీ కూడా ఎవరైనా కానీ భరించక తప్పదు. కాబట్టి ఎవరినైనా ఒక లక్ష్యాన్ని పొందాలి, లక్ష్యం ఛేదించాలి అని అంటే ఇట్లాంటి ఆటుపోట్లు వస్తాయి, అవమానాలు వస్తాయి, భవమానాలు వస్తాయి. అన్నింటిని కూడా భరించి ముందుకు సాగితే అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఛేదిస్తారు. అయితే వీళ్ళందరూ కూడా ఒక పట్టుదల కలిగినటువంటి నాయకులు అని చెప్పొచ్చు. కేసీఆర్ గారు టీఆర్ఎస్ కోసం, ప్రత్యేక తెలంగాణ కోసం నిరాహార దీక్షలు చేపట్టారు, పట్టుదలతో చేపట్టారు. చేపట్టి టీఆర్ఎస్ ప్రత్యేక తెలంగాణను తీసుకొచ్చి ప్రభుత్వంలోనికి వచ్చారు. పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వీళ్ళంతా కూడా ఒక పట్టుదలతో ఈ స్థాయికి వచ్చినటువంటిది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.